Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మీకు దొండకాయ కర్రీ అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా దొండకాయలు చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నటి ముక్కలుగా తరుక్కోవాలండి. తర్వాత టమోటాలు ఒక రెండు కాయలు అయితే ఇలా సన్నని ముక్కల్లా తరుక్కోవాలండి. ముందుగా ప్యాన్ హీట్ అయ్యాక తగినంత నూనె అయితే వేసుకోవాలండి. మీకు ఎంత సరిపోతుందో అంతే వేసుకోండి. నూనె హీట్ ఎక్కిన తర్వాత మొదటిగా ఉల్లిపాయలు ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు ఇలా తిప్పుతూ ఉల్లిపాయలు అనేవి వేపుకోవాలండి. మరీ ఎక్కువగా ఏగబడలేదు. చూసారు ఎంత బాగా వచ్చిందో. నెక్స్ట్ పోపు గింజలు, తర్వాత కరివేపాకు, నెక్స్ట్ తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కొంచెం కొంచెంగా ఇలా అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఇలా కలిసేలా ఒక్కసారి అయితే తిప్పాలండి. ఇలా సన్నని మంటపై మొత్తం తిప్పుతూ కలుపుకోవాలండి. మనకి ఈ కర్రీ అనేది తొందరగా కావాలి అనుకుంటే మనం పెద్ద మంట పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉన్నట్టయితే ఇంకా తొందరగా మగ్గుతాయండి. లేదు మనకి ఇంకా టేస్ట్గా కావాలి అంటారు అన్న వాళ్ళకి చిన్న మంట పెట్టి ఇలా తిప్పుతూ కాసేపు మగ్గనివ్వాలండి. మూత అయితే పెట్టకూడదు. మూత పెట్టినట్టయితే ఫ్రై అనేది కర్రీ అనేది బాగా రాదండి. ఇవి బాగా మగ్గేంత వరకు ఇలా తిప్పుతూ ఉండాలండి. చూసేయండి ఎంత బాగా మగ్గాయో. ఇలా ఎక్కువగా మగ్గితేనే కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా అని ఎక్కువగా మాడబెట్టకూడదండి. ఈ మాత్రం వేగితే చాలు. నెక్స్ట్ ఏం వేసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ టమోటాలు, ఇలా వేసుకున్నట్టయితే మనకి కర్రీ అనేది త్వరగా అయిపోతుందండి. మొత్తం ఇలా కలిసేలా కాసేపు అయితే తిప్పుతూ ఉండాలండి. ఇలా వేగుతున్నప్పుడే మనం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నట్టయితే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్కకి ఉప్పు కూడా బాగా పడుతుందండి. నెక్స్ట్ ఏం వేసుకోవాలో ఒకసారి అయితే మీకు చూపిస్తాను.
ఎట్లా వస్తుంది ఇది?
తగినంత ఉప్పు,
అక్టోబర్ రెండో తారీఖు అంటే ఇప్పుడు నిన్న.
పసుపు, కారం ఇలా మూడు వేసుకొని కలుపుకొని చిన్న మంటపై అలా ఇలా తిప్పుతూ ఉండాలండి. చూసారా ముక్క అనేది ఎంత బాగా మగ్గిందో, టమాటో కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దొండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఇలా దొండకాయ కర్రీ అనేది వేసుకొని తింటే ఆ మజానే వేరండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.